మీకు ఎప్పుడు గొడవేనా నాయనా? ఏమైందిరా?
ఎత్తున్నాడు, గీసుకుపోయింది.
రే అట్లా గబక్కన డేంజర్ వస్తుంది.
అయితే రాముని కట్టేద్దామని ఈ పిల్ల చెయ్యి ఇదిగో ఈ ఉంగరం అట్లా తప్పేయాలని నా పెదకు
అందుకని తెలియక తగిలింది, అక్క చేసింది, నువ్వు తెలిసి కొడుతున్నావు.
తెలిసే తగిలింది ఆమెకి.
ఏంది ఏం తాగుతున్నారు?
పాలు పాలు కాదు, టెంకాయ కాదు.
అల్లరి పిడుగులు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. టెంకాయ నీళ్ళ? అమ్మేది అమ్మ ఏం చేస్తుందా?
టెంకాయ టెంకాయ వస్తుంది.
ఓ hi friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. ఈవినింగ్ స్నాక్స్ టైం అనుకుంటా. నిహారిక ఏం స్నాక్స్ చేస్తున్నావు?
కొబ్బరి చక్కెర కాదు
కొబ్బరి కొబ్బరి తురిమి అందులో లైట్
ఫ్రెండ్స్ మా చెట్టుకాయ ముదిరిపోయిన కాయ అనమాట. ఇప్పుడు ఇందులో నుంచి కొబ్బరి తీస్తుంది నిహారిక. ఏం చేస్తుందో చూసేద్దాం.
Cycle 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 cycle.
ఎండ ఎక్కువగా ఉంది,
నేను అసలు దాక్కలేదు.
నీకు ఒక్కసారి చెప్తాను ఫ్రెండ్స్. ఈ అమ్మాయికి ఒక్కదానికే ఒక 10 సార్లు చెప్పాలా చెప్పిన విషయమే. తనుజ పర్లేదు, ఒక మాట కింటది. ఈ చిన్న చిన్న టెంకాయలే మాట ఏంది అసలు.
ఆగమమ్మ తల్లి.
ఇప్పుడు ఏం చేద్దామని ఏంది నిహారిక, ఏంది ప్రయోగం చేస్తా ఉన్నావు?
బావా చేస్తాను చూడు.
సరే కానీ దాంట్లో వచ్చే టెంకాయ నీళ్ళు మటుకు నాకేం తెల్లవు.
ఆ టెంకాయ నీళ్ళ కోసం వెయిటింగ్ చేస్తున్నారు.
అవునా? వాళ్ళిద్దరూ ఆల్రెడీ నువ్వు ఉదయం దేవుడు పెట్టిన టెంకాయలు వచ్చిన నీళ్ళు తాగారు.
తాగారు, తీయగున్నాయంట.
చూడు, ఈమె తాగినంతసేపు బాగా తాగి ఇప్పుడు చీ అంటే ఏమి. వా, మీది ఫారెన్ అమ్మా? ఐర్లాండే న్యూజిలాండ్ తల్లి మీది?
న్యూజిలాండ్
న్యూజిలాండే? న్యూజిలాండ్ ఎక్కడ ఏరియా?
సిటీ
సిటీ.
అరే అంతలా సిటీలో పెరిగి కొండల్లోనా?
కొండలో.
అంతలా కొండల్లో పెరిగి అందులో మా భాష కాదు, మా దేశం కాదు, రాష్ట్రం కాదు, గ్రామం కాదు, జిల్లా కాదు, ఇంత బాగా స్పష్టంగా తెలుగు మాట్లాడుతున్నావు ఏంటి?
Why did why
why అంటే
తెలీదా?
వంకాయ పులుసు.
what are talking your baby?
Why అంటే ఎందుకు?
అదే ఇంగ్లీష్ కంటిన్యూగా మాట్లాడమ్మా అని.
Why eat going to eat?
Everybody controversy is slowly and breathing and
అబ్బా why Ramu?
why Rama? ఎందుకు రాము అంటే ఏం చెప్పేది నేనా?
డాడీ అప్పలో ఏం చెప్తున్నా తెలుసా?
వేర్ are you రాము అంటే చెప్తా.
చూడు ఏం నోట్స్ లో ఉండే చెప్తున్నాను, ఒక్కోటి ఒక్కోటి వచ్చింది.
వై రాము అంటే ఇప్పుడు న్యూజిలాండ్ అని చెప్పింది ఎవరు?
Why did let go? Why did mummy mummies టెంకాయ టెంకాయ.
టెంకాయ. అమ్మా ఫ్రెండ్స్, ఇది కచడా బచడా ఇంగ్లీష్ ఉన్నట్టుంది. మళ్ళీ న్యూజిలాండ్ అంట.
Why did eat water?
Why did eat water ఏందిరా?
No
నోస్ నోసా?
కాదు కాదు.
నోరు మే ఇన్ పానీయ మే గుట్టుకో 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 అని గొంతులో పడితే మే.
కాదు. ఆగు.
ఇంగ్లీష్ కంటిన్యూగా టక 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 టక. What are doing your Chaitanya is brave girl and ఏమంటారు, గలాటా గర్ల్.
ఆగు డాడీ, గుర్తుకు రావట్లేదు చెప్పేది. ఆగు. How are you?
Who are you?
I'm fine. You? Hills house my.
How are you అన్నావు. నువ్వేమని అడిగావు నన్ను? ఎలా ఉన్నావు అని అడిగావు. నేనేమన్నాను? Who are you అన్నా. నువ్వెవరు నువ్వెవరు అని అడిగా. ఫ్రెండ్స్, వీళ్ళు ఇంగ్లీష్ మామూలుగా లేదు. నీకు అట్టనే పడిందా? నేను how are you అనలా నిన్ను, who are you అన్నా.
పెదవుని ఏమంటారు ఇంగ్లీష్లో?
ఏంది? లిప్స్.
చెప్పేసా. Why did eat? Why did lips?
Friends, ఏమనుకోబాకండి friends, happy family sisters కొద్దిగా ఇంగ్లీష్లో వీకు. ఇప్పుడిప్పుడే చిన్నపిల్లలు కదా, ట్రైనింగ్ అవుతా ఉన్నారు.
Why did lips water? Lips తో వాటర్ తాగుతారు.
Okay.
What are you talking?
నేను మాట్లాడుతున్నది అచ్చమైన తెలుగు, అర్థమైందా?
Gulabi is red colour.
గులాబీ is red Cholera?
Rose is red colour. Rose is red colour.
Red colour దేనికి చిహ్నం? రెడ్.
House my Chaitanya కాదు కాదు, హౌస్ my.
House కాదురా నాయనా. రే, క్లారిటీగా నేర్చుకో, సరేనా? లేదు, నేను నాన్నకి చెప్తా ఇను.
Rose. Rose red colour.
Okay.
Rose is red colour.
రా, సరే రా. ఫ్రెండ్స్, నేరుగా పాలు కొట్టేసింది టెంకాయ. నీళ్ళు నీళ్ళు.
కోకోనట్ కోకోనట్ టీకా చెప్తుంది ఏందమ్మా?
నీళ్ళు పోతాయని. పైన కళ్ళు ఉన్నాయి కదా, మూడు కళ్ళు, అక్కడ ఒక రంధ్రం పెడితే సరిపోదా? నువ్వేమైనా దేవుడికి కొడుతున్నా? జాగ్రత్త కొడుతున్నావా?
ముందు.
టెంకాయ కొట్టే ప్రతిసారి ఫ్రెండ్స్, ఏదన్నా కొద్దిగా పగిలిందనుకో, ఇంకా ఆ రోజంతా నిద్రపోదు. ఓ అమ్మ, దేవుడు నన్ను కరుణించలేదు, టెంకాయ ఒక పక్క పగిలింది, ఏదో అనర్థం జరగబోతుంది, ప్రభు హే హరినాథ అంటా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా
హరిరామ్ కృష్ణ జగన్నాథ్ ప్రేమాదం ప్రేమాదం క్యా హువా?
కాదు, హరి ఏ హరి ఏ హరి హరిరామ్ కృష్ణ జగన్నాథ్ ప్రమాదం ఏ క్యా హువా?
నాయన. ప్రేమానంద్ ఏ క్యా హువా?
ఇప్పుడు ప్రమాదం ప్రమాదం అంటుంది.
ప్రమాదం కాదు తల్లే.
అదే ప్రమాదం అంటుంది. ఏ హరి హరి ప్రేమాదం.
కృష్ణ జగన్నాథ్
ప్రేమానంద్.
కే
Premanand అది, ప్రేమందు కాదు.
ప్రేమందు కాదులే. చూడు డాడీ. ఏ హరి హరి
ఎందుకు నేను అంత జాగ్రత్త కొడుతున్నావు? ఆ రంధ్రం పెట్టేసి మామూలు పాలు కొట్టేయచ్చు కదా.
కొబ్బరి తీసుకునే దానికి మళ్ళీ ఇబ్బంది అయింది.
ఏమవుతుంది, చిన్నగా తీసుకోవచ్చుగా. బా స్వచ్ఛంగా పడుతున్నాయి ఫ్రెండ్స్, స్వచ్ఛమైన గంగమ్మ తల్లి.
డాడీ కొబ్బరి ఎందుకు డాడీ తురమటం? వద్దు డాడీ, ముక్కలు చేసి పెట్టేమని డాడీ.
ఇప్పుడు తురుముతుందని ఎవరు చెప్పారు? తురుముతున్నావు నువ్వు కొబ్బరి ఎందుకు తురుముతున్నావు?
కొబ్బరి తురిమి అందులో చక్కెర వేసుకొని స్పూన్ వేసుకొని అందరం కూర్చొని తింటాం.
లేట్ అయిపోయింది
కోకోనట్ షుగర్ కలిపి రెండు కలిపి ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ మా ఇంట్లో. స్నాక్స్ అంటే అలాగే తినేయటం. వాళ్ళిద్దరికి తాతరు.
కొద్దిగా నువ్వు తాగి,
ఏ తాగరా,
నువ్వు గుటక, పాప గుటక, డాడీకి ఇచ్చే.
తలా ఒక గుట్ట తాగరా.
తాగితే నాకు దాహం వేస్తుంది, నేను తాగను.
బా అమృతం లాగా ఉంది, తాగు.
చూడు బావా టెంకాయ మళ్ళీ పోయి.
ఏదే
లేదు
ఫ్రెండ్స్, ఇది మన చెట్టుకాయ, లేత కొబ్బరి సత్తురు అయితే
డాడీ చూడు, అక్కడ ఒక పువ్వు వచ్చి చిన్న పువ్వు.
డాడీ అది తురిమి అయ్యోలోక పద్దనైద్ది అప్పుడు.
ఎందుకు లేదురా చేస్తాడే, ఎండు కొబ్బరి అయితే లేట్ అవుతుంది నాన్న. పాప గుడి, పాప గుడి తాగరా. అమ్మ కూడా కొద్దిగా
మీ డాడీకి ఇచ్చేయండి.
తాగు తాగు, నువ్వు తాగులే.
రా.
ఫైనల్గా నాకు ఇచ్చిన గ్లాసు మొత్తం వేసుకుంటా నోట్లో, గుట్టకలు మింగేస్తా.
తాగుతాలేదు రా నువ్వు
ఇంకా ఆడ తాగడానికి ఏమున్నాయే?
తాగు. దా.
నేను 2-3 కొతుకులేసా.
నాకు కొద్దిగా చాలు, ఎక్కువ వద్దు.
తాగు నువ్వు, ఆ కొద్దిగా తాగి, ఆ కొద్దిగా తాగి
నువ్వు తాగి నాకు చెప్పిన మాట వింటావేనవా?
తాగు కొద్దిగా నువ్వు.
ఆహా, ఫైనల్గా ఇస్తాలే.
ఫైనల్గా నాకు ఇమ్మంటున్నానుగా.
రా.
అబ్బా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
చాలే అమ్మా, స్పూన్ వేడెత్తుకురా.
రెండు టెంకాయ నీళ్ళు, ఒక టెంకాయ నీళ్ళు, ఒక టెంకాయ కానీ తాగితే ఒక సెలిన్ బాటిల్ ఎక్కినట్టు బాడీలోకి అంత పవర్.
మంచిది.
అబ్బా
మాయ్
టెంకాయ నీళ్ళు ఏమో తాగింది, పోయి గేమ్ ఆడుతుంది చిన్నామె. పెద్ద టెంకాయలేమో ఈ బొసుకులని తీసి అవతలేస్తుంది.
అబ్బావా, ఆ పొలం పని చేస్తాను, భలే తప్పించుకుంటుంది. పని చెప్తారేమో అని మెల్లగా నెట్టి వెళ్ళిపోద్ది.
అబ్బో
ఒక టైంలో చేస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఈ ప్రతి ఒక్కరి
చప్పట్లు.
చంపట్లంట.
ఇంట్లో లాస్ట్ పుట్టిన వాళ్ళు కొద్దిగా అల్లరిగా ఉంటారు, ఏదన్నా ఎమోషన్లో కానీ అన్నిట్లో కొద్దిగా ఎక్కువగా ఉంటారు. సరే చిన్నపిల్ల కదా, తెలుసుకుంటుందిలే.
ఎప్పుడైతే
నిహారిక, కొబ్బరి లేతగా ఉంటుంది, మళ్ళీ ఎందుకు తురమటం?
అవునంటారా?
ఇప్పుడు ముదురుదాన్ని అయితే తురిగినా బాగానే ఉంటుంది. లేతది కాబట్టి సన్నగా తరిగేసి కొద్దిగా చక్కెర వేసామంటే
డాడీ, ఎందుకు డాడీ మొత్తం చేస్తే బాగుంటుంది, అప్పుడు ఎక్కువ అయింది.
ఏందిరా ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పాలి. వీక్గా ఉన్న వాళ్ళు ఎవరైనా మన వ్యూవర్స్లో కానీ సబ్స్క్రైబర్స్లో కానీ ఉంటే ఆ రోజుకి ఒక కొబ్బరి చిప్ప తినేదానికి ట్రై చేయండి. ఒక మంచి మార్పు మీ బాడీలో మొదలవుతుంది. అది సాయంత్రం పూట ఈవినింగ్ ఒక 5-6 లోపల లేదా 7 లోపల తినేసేయండి. ఖచ్చితంగా మార్పు వస్తుంది మీ బాడీలో. ఒకవేళ మీకు తెలుసుంటే వదిలేసేయండి, తెలియకుంటే మటుకు ట్రై చేయండి. ఖచ్చితంగా ఒక కొబ్బరి చిప్ప మటుకు పచ్చి కొబ్బరి తినేదానికి ట్రై చేయండి. బాడీలో ఖచ్చితంగా మార్పు వస్తుంది వీక్గా ఉన్న వాళ్ళు. ఫ్రెండ్స్, ఇప్పుడు చక్కెర వేసి ఈ కొబ్బరి ముక్కల్లో సన్న ముక్కలు కట్ చేసింది లైట్గా చక్కెర, మరి ఎక్కువ వేయకూడదు. ఒక 3 స్పూన్లు వేసి బాగా కలిపేసుకుంటే సరిపోద్ది. ఇలా బాగా కలుపుకొని తినేయటమే ఫ్రెండ్స్. ఆ డైలీ నేను తినమని చెప్పాను కదా, ఈ విధంగా తినకూడదు ఫ్రెండ్స్. ఉత్త కొబ్బరి, చక్కెర లేకుండా ఉత్త పచ్చి కొబ్బరి అని చెప్పింది. ఇట్లా చక్కెర వేసుకుని మటుకు డైలీ తినకూడదు. ఇప్పుడు మేము ఎప్పుడో ఒకసారి తింటున్నాం కాబట్టి ఇట్లా చక్కెర వేసుకొని తింటున్నాము. తనుజ బిడ్డ, evening snacks time, happy family sisters ఎలా ఉంది?
బాగుంది.
చిన్న టెంకాయలు ఎలా ఉంది?
బాగుంది.
ఇంకా నవ్వలేదు, బాగుంది. మేమైతే ఎప్పుడైనా ఒకసారి ఫ్రెండ్స్ ఇదే విధంగా కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి ఉందనుకోండి ఇంట్లో, ఈ విధంగా కట్ చేసుకొని కొద్దిగా చక్కెర వేసుకొని, ఒక్కోసారి చక్కెర లేకుండా తినేస్తాము. లేత కొబ్బరి కదా, బాగుంటుంది, చాలా బాగుంటుంది. రేయ్, ఏది మీద తింటాం రామేట పోయిందే.
పై దానికి పోయింది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు లాగైతే ఈవినింగ్ టైం స్నాక్స్ టైం తినేసాము. ఎవరైనా చెప్పాను కదా ఫ్రెండ్స్, వీక్గా ఉంటే మటుకు లేడీస్ కానీ జెంట్స్ కానీ రోజుకు ఒక కొబ్బరి చిప్ప తిని చూడండి, బాడీలో ఖచ్చితంగా మార్పు వస్తుంది, చాలా బాగుంటుంది. అరే అమ్మ కూడా ఉంచండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
<laughs> అమ్మ పోయే దగ్గర ఉందా? ఓకే ఫ్రెండ్స్, నిహారిక తరపున కూడా బాయ్ ఫ్రెండ్స్.